హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి ఒక అందమైన అపార్ట్మెంట్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడున్న రేటుకి ఇప్పుడు మనకి సేల్కి వచ్చిన వాల్యూకి చాలా డిఫరెన్స్ ఉంది. సో ఏరియా కూడా చాలా క్లాస్గా ఉండే సిటీ క్లాస్ ఏరియా. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే అపార్ట్మెంట్ ఇదేనండి. సో చుట్టూ సెట్ బ్యాక్సెస్, మనకి వాకింగ్ ట్రాకు, ఎంట్రన్స్లో గేటు, సెక్యూరిటీ, వాచ్మెన్, చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఈ విధంగా ఉంటుంది. టూ ఇయర్స్ ఓల్డ్ అపార్ట్మెంట్ అండి. ఏరియా చాలా క్లాస్గా ఉంటుంది. విజయవాడ సిటీ క్లాస్ ఏరియా అయిన అశోక్ నగర్ అండి. బందర్ రోడ్డు టైమ్ హాస్పిటల్కి దగ్గరగా ఉంటుంది. సో ఇదంతా కూడా కింద సెల్లార్ ఏరియా, ఫ్లోరింగ్ అంతా కూడా గ్రనైట్ విత్ మార్బుల్ యూజ్ చేశారండి. చాలా బాగుందండి. చుట్టూ కూడా greenery garden, so walking track, car parking ఉంది, లిఫ్ట్ ఉంది. సో చూడవచ్చు ఇక్కడ కార్ పార్కింగ్ మనకి రెండు వందల ఎస్ఎఫ్టీ ఇచ్చారు. Car parking with bike parking కూడా ఇచ్చారండి. చాలా పెద్ద ఫ్లాట్ అండి. రెండు వేల పైగా ఎస్ఎఫ్టీ ఉన్న అపార్ట్మెంట్ ఫ్లాట్ ఇది. అరవై గజాలు పైగా అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇంటీరియర్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందండి. కబోర్డ్స్ కానీ, సీలింగ్ కానీ, ఫ్లోరింగ్ కానీ, సో ఈ విధంగా ప్రతిదీ కూడా చాలా బాగా నీట్గా చేయించారండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఇదంతా కూడా మనకి చుట్టూ కూడా సందు వస్తుంది అనమాట. సో ఇండిపెండెంట్గా ఉంటుందండి. ఫ్లోర్కి రెండు ఫ్లాట్స్ అయితే వస్తాయి, త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. సో దక్షిణం నుంచి నడక, ఆగ్నేయం నడక, తూర్పు సింహద్వారం ఇచ్చారు, రాజ్ దర్బార్ సింహద్వారం. మనకి ఇక్కడ బాల్కనీ ఏరియాలో కూడా సీలింగ్, కింద ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఫ్లోరింగ్, ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం, పాలిష్ వర్క్ తోటి న్యూ లుక్ తోటి చాలా బాగుందండి. సో విండోస్ కూడా టేక్ వుడ్ యూజ్ చేశారు. లోపలంతా కూడా మనకి జిప్సమ్ సీలింగు, కబోర్డ్స్ అన్ని కూడా మనకి వుడ్ కబోర్డ్స్ ఇచ్చారు, sun glass cupboards. So flooring అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్. ఈ విధంగా ఫ్లాట్ గురించి మనం మాట్లాడడానికి లేదంటే చాలా బాగుంది. ఈ ప్రాపర్టీ మనకి తొంభై తొమ్మిది లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. రెండు వేల యాభై ఎస్ఎఫ్టీ వస్తుంది. పద్నాలుగు వందల అరవై అంటే దాదాపుగా పదిహేను వందల ప్లింత్ ఏరియా, మూడు వందల యాభై కామన్ ఏరియా, రెండు వందల కార్ పార్కింగ్ ఇచ్చారు. సో ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. దీనికి బ్యాంక్ ఆక్షన్ లాస్ట్ డేటు ఈ నెల ఇరవై ఐదు, అంటే ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో మనకి దీనికైతే ఆక్షన్ కండక్ట్ చేస్తున్నారు. ఈలోగా ఈ ప్రాపర్టీకి మీకు నచ్చితే కనుక ఆక్షన్లో పార్టిసిపేట్ చేయవచ్చు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయండి. దీనికి సంబంధించిన ఇంటీరియర్ వీడియోగా మా దగ్గర ఉందండి. సో దాన్ని ఆ వీడియో మీరు చూడాలనుకుంటే తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. మీకు వాట్సాప్లో సెండ్ చేస్తాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.